బలాన్ని ఆశ్రయించాలి. ఆసా అనేటువంటి రాజు కూడా ఉన్నాడు. ఇక్కడే ఇదే అధ్యాయంలో చూడండి, పద్నాలుగో అధ్యాయం, రెండో దినవృత్తాంతములు పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయము ఏడు నుంచి మనం చూస్తే ఐదు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు. ఎంతమంది? ఐదు లక్షల, నేను సింపుల్గా చెప్పేస్తున్నా వినండి, టైం అయిపోయింది. ఐదు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు ఏడులో. అదే తొమ్మిదిలోకి వచ్చేసరికి శత్రువు దగ్గర వెయ్యి వేల మూడు వందల మంది ఉన్నారు. అంటే పది లక్షల మూడు వేల మంది ఉన్నారు. ఏమన్నా మ్యాచ్ అయిందా? వాళ్ళ యుద్ధం, వాళ్ళ సైన్యం ముందు వీళ్ళు సగం కూడా లేరు. అలాంటి పరిస్థితి. కానీ ప్రభువు నెమ్మదినిచ్చాడు. ఆసా చేసినటువంటి ప్రార్థన చూడండి, పదకొండులో చూడండి, మధ్యలోంచి మొదటి నుంచి చదువుతా. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరూ లేరు. మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఏ ఈ సైన్యమును ఎదురించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైన జయము పొందనీయకుము అని ప్రార్థింపగా, యెహోవా ఆ కూషీయుల్ని ఆసా ఎదుట యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు వారు పారిపోయారు. వాళ్ళ ముందు నిలవకుండా పారిపోయారు. దుష్టుడు ఎవడు తరమకుండానే పారిపోతాడంట. నిజంగా ప్రార్థనకున్న విలువ మనం చూస్తున్నాం. దేవుని శక్తిని ఆశ్రయించాడు ఇక్కడ ఆసా కూడా. ఆయన ఏమన్నాడంటే, ఆ మాట మనం చదువుకున్నటువంటి మాట, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుము అన్నాడు. మాకు బలము లేదు, నీ బలము మాకు దయచేయి, నువ్వు శక్తినివ్వు, మాకు ఆర్థికంగా శక్తినివ్వు, ఆత్మీయంగా శక్తినివ్వు, ఆరోగ్యపరంగా శక్తినివ్వు. మాకు శక్తినిస్తే మేము మీ కార్యం చేయగలుగుతాం. గ్రంథంలో లేదా నిర్గమకాండ గ్రంథంలోనే పదిహేనో అధ్యాయం ఒక మాట చదువుతాను, సమయం లేదు. నిర్గమకాండ గ్రంథము పదిహేనో అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. రెండో వచనంలో వాళ్ళందరూ అన్నటువంటి మాట, స్తుతించినటువంటి మాట అక్కడ మనకు కనిపిస్తుంది. రెండో వచనంలో ఏమని రాయబడింది? యెహోవాయే నా బలము నా గానమని ప్రార్థ మరి స్తుతులు చెల్లించారు.
ముందు అధ్యాయాల్లో చూస్తే గొప్ప కార్యాలను చేశాడంట. ముప్పై ఒకటి చూడండి, యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇజ్రాయేలు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుని మోషే యందును నమ్మిక ఉంచిరి. అప్పుడు మోషేయు ఇజ్రాయేలును యెహోవాను గురించి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గురించి గానము చేసెదను, ఆయన మిగులును అతిశయించి జయించెదను. గుర్రము దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. యెహోవాయే నా బలము, ఆయనే నాకు రక్షణ ఆయను అని మాట చూస్తున్నాం. వారికి బలం, ఎన్నో సైన్యాలు వచ్చాయి. ఫరో సైన్యము మరి చంపేద్దాం అనుకుంది, కానీ దేవుడు ఏం చేశాడంటే ఆయన బలంతో చీల్చాడు, సముద్రాన్ని చీల్చాడు, ఆరిన నేలను నడిపించాడు. ఈ ఆశ్చర్య కార్యాన్ని వాళ్ళు కల్లారా చూశారు. సరే, దీంట్లోనే వీళ్ళు వచ్చేస్తుంటే వెనక ఇదే ఆరిన నేలను ఎవరు వస్తున్నారు? ఫరో రథాలు వస్తూ ఉన్నాయి. దేవుడు ఏం చేశాడంటే అదే శక్తితో వాటిని మూసేశాడు. రథాలని అందరినీ ఒక్కసారిగా సంహరించాడు. దేవుడు చేసినటువంటి కార్యాలని వీళ్ళు చూశారు. ఆయన మరి ఇచ్చినటువంటి ఆ తెగుళ్ళని చూశారు. ఐగుప్తులో వారి పట్ల చేసిన మేల్ని చూశాడు. ఒక పక్క ఇజ్రాయెల్ ప్రజల్ని కాపాడుతూనే ఐగుప్తు ప్రజల్ని దండిస్తూ ఉన్నాడు. అది ఆయన శక్తి. ఒక్కసారిగా అందరి మీద కాదు, ఆయన బైఫర్కెట్ చేశాడు. వీరు నా ప్రజలు అన్నాడు, నేను మేపు గొర్రెలు అన్నాడు. ఆయన బైఫర్కెట్ చేశాడు. ఆయన శక్తిని ఆశ్రయించినటువంటి వారు అన్నాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ కార్యాలని గురించి వాళ్ళు కీర్తన పాడారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఆయన బలము అన్నారు, యెహోవాయే నా బలము అన్నాడు, ఇంక వేరే మాటే లేదు. ఈరోజు మన మన శక్తి కాదు, మన బ్యాంక్ బ్యాలెన్సులు కాదు, మనం దాచిపెట్టుకున్న సొమ్ము కాదు, మనం వేసుకున్న బంగారం కాదు, ఏది మనకి ఎప్పుడు పనికిరాదు కూడా. యెహోవాయే మన బలం, అంతే. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనం అలనాడు పౌలు అన్నట్లుగా ఏమనాలా? ఏమన్నాడండి పౌలు నాలుగు పదమూడులో ఫిలిప్పీలో, నన్ను బలపరిచే నా దేవుని యందే నేను సమస్తము చేయగలను. దేవుడు మనల్ని బలపరిస్తే మనం చేయగలుగుతాం. దేవుడు మనల్ని బలపరిస్తే మనం అప్పు తీర్చగలుగుతాం. దేవుడు మనల్ని బలపరిస్తే మనం లేచి తిరగలుగుతాం. దేవుణ్ణి ఆశ్రయించగలిగినటువంటి జనులు అయి ఉండాలి. ఆయన్నే ఆశ్రయించాలి. ఆయనే మనకి విమోచన అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. పౌలు కూడా తన జీవితంలో రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయంలో చూస్తే ప్రభువు మీదే ఆధారపడి జీవిస్తున్నటువంటి పరిస్థితి. ప్రభువు మీదే ఆధారపడి జీవిస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఆయన ఉన్నాడు హబక్కుకులో. పోయిన ఆదివారం ఎంతమంది మరి జ్ఞాపకం ఉందో కానీ ఒక మాట చదువుకుందాం. మూడు పదిహేడులో ఆ మాట చదివి నేను ముగిస్తాను చూడండి. అంజూరపు చెట్టు పూయకుండా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలివ చెట్లు కాపు లేకపోయినా, చేనిలో పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్లో లేకపోయినా, శాలలో పశువులు లేకపోయినా నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అంటున్నాడు. ఏదున్నా లేకపోయినా నేను దేవుని యందు ఆనందిస్తాను, సంతోషిస్తాను.
వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే మనం పరిగెత్తాలి. ఇదే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ఆనందించండి, మరలా చెప్పుతును ప్రభువునందు ఆనందించడాన్ని ఇదే నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. పౌలు భక్తుడు అనుభవించి చెప్తున్నటువంటి మాటలు, అనుభవం లేకుండా చెప్పేటువంటి మాటలు కాదు కదా. చాలాసార్లు అనుభవం కలిగి చెప్తే ఆ మాటకి విలువ వేరుగా ఉంటుంది, ప్రభావం వేరుగా ఉంటుంది. ఆయన అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు అవన్నీ లేకపోయినా ఏం పర్వాలేదు. ఎందుకంటే కింద మాట చూడండి, పంతొమ్మిదిలో ఏమనుంది? ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఎవరు ఈరోజు నీకు ఎవరు బలం? యెహోవా దేవుడు. ఈరోజు మనకు బలం ఎవరు? దేవుడే. దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుడు దీవెనలు ఇస్తాడు, దేవుడు కాపుదలను ఇస్తాడు, దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు నడిపిస్తాడు, తన కార్య సాధక శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు ఆసక్తులై ఉండండి అన్నాడు. రోజు రోజుటికి మనం అప్డేట్ చేయాలి. మనం ప్రభు యొక్క ప్రభావం గురించి అనేక మందికి తెలియపరచాలి, ఆసక్తులంగా ఉండాలి. ఇక్కడ అంటున్నటువంటి మాట యెహోవాయే, ప్రభువగు యెహోవాయే నా బలం. ఒకవేళ అవన్నీ లోకంలో కావాల్సినవన్నీ ఒకవేళ లేకపోయినా సరే నేను ప్రభు యందు ఆనందిస్తాను, ఎందుకంటే అవన్నీ తిరిగి దేవుడే నాకు ఇస్తాడు. యోబుకు కూడా యెహోవా ఇచ్చను యెహోవా తీసుకొనేను అన్నాడు. తిరిగి ఆయన రెండింతలుగా ఇచ్చి ఆశీర్వదించినటువంటి దేవుడు. తన బిడ్డల్ని తలగానే ఉంచుతానని వాగ్దానం దయచేశాడు. ఆయన ఆశ్రయించినటువంటి ప్రజలకి దేవుడు ఎన్నడూ చెయ్యి విడిచిపెట్టల. ఆయన బాహుబలం, ఆయన కుడి చేయిని పట్టుకొని నడిపిస్తున్నాడంట. సమయం అయిపోయింది, నేను ముగిస్తున్నాను. కీర్తనాకారుడు తొంభై ఒకటో కీర్తనలో ఏమన్నాడు? ఎవరు సర్వశక్తుని నీడను విశ్రమించువాడే అన్నాడు. ఎవరు? ఎవరు? మాట గుర్తు రావట్లేదా? ఒకసారి చదువుదామా? చదివి ముగించుకుందాం. తొంభై ఒకటో కీర్తన మొదటి రెండు వచనాలు. తొంభై ఒకటో కీర్తన. మహోన్నతుని చాటున నివసింప నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెబుచున్నాను. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించుగాక.